స్వయంవరంలో ఇంకెవరైనా పోటీకి సిద్ధమా అని అడిగాడు ద్రుపదుడు. అప్పుడు భీముడు లేచి ఉన్నాడు అని చెప్పి అర్జునుని చూపించాడు. కొంత సంశయించిన అర్జునుని ప్రోత్సహిస్తూ, నువ్వు గెలిస్తే మన శత్రువులపై అది పెద్ద విజయమే అన్నాడు. ఆ సమయంలో ద్రౌపది కళ్లలోకి అర్జునుడు చూడగానే ఇద్దరి మధ్య మౌనమైన ప్రేమ మొదలైంది. ద్రుపదుడు ఈ స్వయంవరం ప్రత్యేకంగా అర్జునుని కోసమే పెట్టాడు. పాత పగతో అర్జునుని పరాక్రమాన్ని చూసిన అభిమానంతో అతనినే అల్లుడిగా కోరుకున్నాడు. అందరు మహారథులు విఫలమైనా అర్జునుడు ధనుస్సు ఇంకా బాణమెత్తుకుని నీటిలోని చేపపై గురిపెట్టాడు. ప్రత్యేకంగా నీటిలోకి దూకి లోపలనుంచే బాణం సంధించాడు. సర్రుమంటూ బాణం చేపను పొడిచి పైకి రాగానే సభంతా ఆశ్చర్యంతో మార్మోగింది. అర్జునుని గెలుపు చూసి ప్రజలు జయహో అని కేకలు వేశారు. ద్రౌపదికి తన వరుడు దొరికాడనే ఆనందం, అర్జునునికి తన విద్య వృధా కాలేదన్న గర్వం, ద్రుపదునికి తనకిష్టమైన అల్లుడు దొరికాడన్న తృప్తి. ఇలా ఆ క్షణం ముగిసింది. అర్జునుడు స్వయంవరంలో విజయవంతమవగానే సభలో ఆశ్చర్యం అలుముకుంది. దుర్యోధనుడు బ్రాహ్మణ వేషంలో అర్జునుని గుర్తించి భయపడ్డాడు. ప్రజలు మాత్రం గర్జనతో జయహో వీరా అని హర్షం వ్యక్తం చేశారు. ఈ దృశ్యం వెనుక నుండి శ్రీకృష్ణుడు చిన్న చిరునవ్వుతో నిశ్శబ్దంగా వీక్షించాడు. ఇదే అసలు కథకు ఆరంభం అన్నట్టుగా ఆయన పెదవులపై చిరునవ్వు మెరిసింది. ప్రక్కన బలరాముడికి, అన్నా వీళ్ళిద్దరూ భీమార్జునులు అని చెప్పాడు. ద్రుపదుడు తన ఆనందాన్ని దాచుకోలేక, అర్జునా, నీకు ద్రౌపదితో పాటు పాంచాల సైన్యమంతా కట్నంగా ఇస్తున్నాను అన్నాడు. అర్జునుడు ద్రౌపదిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి ధర్మరాజు ఆశీర్వాదం తీసుకున్నాడు. తల్లివ్రతంలో ఉండడంతో బయటనుండే అమ్మానీకోసం ఏం తెచ్చానో చూడు అని పిలిచాడు. ఆమె ఎప్పటిలాగే ఆహారం అనుకుని ఏమైతే తెచ్చావో ఐదుగురు పంచుకోండి అనింది. అర్జునుడు, ఇది ఆహారం కాదు అమ్మా, కోడలు అన్నప్పుడు కుంతి బాధతో, అయ్యో, వ్రతంలో ఉన్నప్పుడు నోటి నుండి మాట పొరబడింది. అబద్ధం నా పెదవుల మీద రాదు, అంటే మాట తప్పకూడదు అని అన్నది. అలా కాదని అందుకు వ్యతిరేకంగా ఏమైనా చేస్తే మన వంశానికే అరిష్టమవుతుంది అని బాధపడుతూ చెప్పింది. ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు. ద్రౌపది మనసులో కలత. ఇది ధర్మమా? లోకం దృష్టిలో నేనెలా కనబడతాను అని మదనపడింది. ద్రౌపది మనసులో సందేహాలతో ఉండగా వ్యాసమహర్షి అక్కడికి వచ్చాడు. భవిష్యత్తు తెలిసిన ఆయన, కుంతి, నీ నోటి నుండి ఈ మాట పలికించింది సాక్షాత్తు పరమశివుడే. ఇది విధి నిర్ణయం అని అన్నాడు.
అతను పూర్వజన్మ కథను వివరించాడు. విదర్భరాజు నలుడు మరియు దమయంతుల కూతురు కళ్యాణి శివుని ఘోరతపస్సుతో ఐదు వరాలు కోరింది. ధర్మవంతుడు, బలవంతుడు, యుద్ధవీరుడు, అందగాడు, ప్రేమతో నిండిన భర్త కావాలని. శివుడు ఐదుసార్లు తథాస్తు అన్నాడు. తెలియకుండానే ఐదుగురు భర్తలను కోరిన ఆమె ఈ జన్మలో ద్రౌపదిగా పుట్టింది. ద్రౌపది, నువ్వు ఐదుగురిని భర్తలుగా పొందడం నీ విధి. వీళ్లలో ఎవ్వరినీ వేరుచేసినా పాండవులు అసంపూర్ణులు అవుతారు. నీవు వారికి సమానంగా ప్రేమను పంచితే వీళ్లు మహావీరులుగా చరిత్రలో నిలుస్తారు. నిన్ను పంచపతి వ్రతలలో ఒకరిగా స్మరిస్తారు అని వ్యాసుడు చెప్పాడు. అనంతరం ఆమె భయాన్ని గమనించి, నువ్వు ఎవరితోడూ ఉంటే ఆ సమయానికే ప్రత్యేకంగా అతని భార్యవు, కాని ఎల్లప్పుడూ కన్యగానే నిలుస్తావు. ఇది నా వరం. నీవు సమానంగా చూసుకుంటే ఈ ఐదుగురు ఏకమై ప్రపంచాన్నే జయిస్తారు అన్నాడు. ఆ మాటలతో ద్రౌపది తన అనుమానాలు వదిలి పాండవులు ఐదుగురిని తన భర్తలుగా అంగీకరించింది.